ప్రభుత్వ కార్యాలయాల్లో ఉప ముఖ్యమంత్రి గారి అంటే పవన్ కళ్యాణ్ గారి ఫోటో అనేది ప్రభుత్వ కార్యాలయాల్లో ఉండడం తప్పు అనే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అంటే ప్రతి గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ, రెవెన్యూ, మండల కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో ఇటువంటి గవర్నమెంట్కు సంబంధించిన ఆఫీసుల్లో సాధారణంగా ప్రభుత్వ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టడం అనేది కామన్. కాకపోతే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారితో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా పెట్టడం అయితే జరుగుతుంది. ఇది స్వయంగా చంద్రబాబు నాయుడు గారే చెప్పడం జరిగింది గతంలో. ఎందుకనంటే కూటమి ప్రభుత్వం అనేది ఉమ్మడిగా కలిసి పోటీ చేసి ఈరోజు అధికారంలో ముఖ్యంగా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ అన్నీ కూడా చేసుకుంటూ వెళ్తుంది. అంటే ఈరోజు ప్రభుత్వం నిలబడ్డాది అని అంటే కారణం ఉమ్మడి మీదే కాబట్టి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టడంలో తప్పేమీ లేదని చెప్పి ఒక క్లారిటీ అయితే ఉంది. అయితే దాన్ని ధిక్కరిస్తూ ఇక్కడ ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయాల్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఎందుకు అనే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కొంతమంది హైకోర్టులో ఒక పిటిషన్ వేయడంతో నిన్న రీసెంట్గా ఈ పిటిషన్ అనేది విచారణకు రావడం జరిగింది. జస్టిస్ ధీరజ్ సింగ్ అండ్ చీమలపాటి రవి గారితో ఇద్దరు న్యాయమూర్తులతో కలిపిన ధర్మాసనం ఒకటే తీర్పిచ్చింది. ఇక్కడ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టడం అనే దాని మీద చట్టంలో కానీ రాజ్యాంగాల్లో కానీ ఎటువంటి నిబంధనలు అనేవి ఏమీ లేవు. అక్కడ ప్రభుత్వం వాళ్ళ యొక్క ఉద్దేశం కాబట్టి ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. దాని మీద కూడా కేసు వేశారంటే ప్రభుత్వానికి సంబంధించి వ్యతిరేక కార్యకలాపాల మీద మీరు కావాలనే రాజకీయ కుట్రకోణంతో కేసు వేస్తున్నట్టు ఆ పిటిషన్ అయితే హైకోర్టు ధర్మాసనం అయితే కొట్టివేయడం అయితే జరిగింది. అంటే పవన్ కళ్యాణ్ గారి ఫోటో ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయాల్లో ఉండడం అనేది కొంతమందికి నచ్చడం లేదు. దానికి ఇది ఒక ఉదాహరణ. ఎందుకంటే రోజు రోజుకి కూడా పవన్ కళ్యాణ్ గారు తను చేసే పని వల్ల, తను చేస్తున్న మంచి పనుల వల్ల, అభివృద్ధి వలన ప్రతి ఒక్క విషయంలో కూడా తనకంటూ కూడా ఎంతో కొంత మంచి పేరు రావడం జరుగుతుంది. రోజు రోజుకి కూడా ప్రజల గుండెల్లో నిలిచిపోయిన నాయకుడిగా ఎదిగిపోవడంతో వీళ్ళు రాజకీయ కుట్రకోణంగా ప్రభుత్వ కార్యాలయాల్లో పవన్ కళ్యాణ్ ఫోటో ఉండడం ఏంటనే విధంగా దాన్ని తీసివేయాలనే విధంగా కోర్టులో ఒక కేసు వేయడం అయితే జరిగింది. కానీ కోర్టు వాళ్ళకు ఆపోజిట్గా ఆ కేసుని ఏకంగా కొట్టేయడం జరిగింది. అసలు ఉప ముఖ్యమంత్రి ఫోటో పెట్టాలని పెట్టకూడదని ఎక్కడా కూడా రాజ్యాంగంలో చట్టాలేమీ లేవు. ఇవి మీరు రాజకీయ కుట్ర కోణంలో మీరు రాజకీయ దురుద్దేశంతో ఇటువంటి పిటిషన్లు వేయడం అనేది సరికాదు. ఇంకెప్పుడు కూడా ఇటువంటి అనవసరమైన కేసులు అనేవి కోర్టులో వేయకూడదని చెప్పి వాళ్ళకి బుద్ధి చెప్పడం అయితే జరిగింది. పవన్ కళ్యాణ్ గారి ఫోటో తీయించాలని చెప్పి ఎన్ని విధాలుగా ప్రయత్నం చేస్తున్నారనేది మనం అయితే అర్థం చేసుకోవాలి. ఏదేమైనా కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి మీద ఇటువంటి చిన్న చిన్న అనవసరమైన కేసులు పెట్టడం తప్పితే ఆయన మీద ఎటువంటి ఆరోపణలు కానీ ఆయన మీద ఎటువంటి తప్పుడు ప్రచారాలు చేయడానికి ఎక్కడా కూడా ఇంతంటే ఇంత రవ్వ కూడా ఆధారాలు అనేవి దొరకడం లేదు. ఆయన ఎక్కడా కూడా తప్పు చేయడం లేదు. మీకు ఉదాహరణకు చూసుకోండి, రీసెంట్గా కూడా పవన్ కళ్యాణ్ గారి మీద మాజీ ఐఏఎస్ అధికారి పవన్ కళ్యాణ్ ప్రజాధనాన్ని ఉపయోగించుకుంటున్నాడు, ప్రభుత్వ సెక్యూరిటీని ఉపయోగించుకుంటున్నాడు, ముఖ్యంగా సినిమా ప్రమోషన్ల కోసం ఇష్టానుసారంగా ప్రజాధనాన్ని ఖర్చు పెడుతున్నాడు, ముఖ్యంగా ఆ రాజ్యాంగ అధికారాలని ధిక్కరిస్తున్నాడు అనే విధంగా ఒక కేసు వేయడం జరిగింది. దానికి రీసెంట్గా కూడా కోర్టులో తీర్పు ఏం వచ్చిందనంటే ఎక్కడా కూడా Pawan Kalyan rules and regulations విరుద్ధంగా ప్రవర్తించలేదు, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. ఆయన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సినిమాల్లో నటించడం అనేది మంత్రులు కానీ సహమంత్రులు కానీ ఎటువంటి అడ్డంకి ఏమీ లేదు, వాళ్ళ వల్ల కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ ప్రోటోకాల్ అంతా కూడా కరెక్ట్గానే జరుగుతుంది. ఎక్కడ ఏ విధంగా పాటించవలసిన ప్రోటోకాల్ ఏదైతే ఉందో అది అలాగా కరెక్ట్గా పాటిస్తున్నారు. ఎక్కడా కూడా ప్రజాధనాన్ని దుర్వినియోగం అవ్వలేదని చెప్పి రిపోర్ట్ అయితే రావడం జరిగింది. అంటే ఇక్కడ మాజీ ఐఏఎస్ అధికారి ఒక అనవసరమైన కేసు వేసి ఆయన ఇప్పుడు ఈరోజు ఒక దోషిలాగా పది మందిలో అనవసరంగా తిట్లు తినే విధంగా, విమర్శలు పాలయ్యే విధంగా ఒక కేసు వేయడం జరిగింది. ఇప్పుడు కూడా తాజాగా చూసుకుంటే ప్రభుత్వ కార్యాలయాల్లో పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఎందుకుందని చెప్పి దాన్ని తీసేయాలంటూ హైకోర్టులో ఒక కేసు వేయడం, అది కోర్టు ధిక్కరించి ఈ కేసుని ఏకంగా డైరెక్ట్గా కొట్టివేయడం జరిగింది. అంటే ఇటువంటి అనవసరమైన కేసులు వేసే బదులు ఒక మంచి పని చేస్తున్న నాయకుడిని అయితే ప్రోత్సహించాలి, లేదనంటే సైలెంట్గా గమ్మున కూర్చోవాలి. అంతేగాని ఇలా అనవసరమైన ఆరోపణలతో చిన్న చిన్న సంబంధం లేని చిన్న చిన్న కారణాలతో కేసులు వేసి ఏం సాధిద్దాం అనేది అర్థం కావట్లేదు. కానీ వైసీపీ నాయకులు కనీసం ఇంతలో ఇంత కొంతవరకైనా ఆలోచన లేకుండా ఇటువంటి అనవసరమైన కేసులు వేసి అక్కడ కోర్టు వరకు వెళ్ళిన తర్వాత అక్కడ కోర్టు నుంచి కూడా రెండు మొట్టుకాయలు వేయించుకొని అనవసరంగా మళ్ళీ తిట్లు తినుకుంటూ వెనక్కి రావడం అయితే జరుగుతుంది. ఏదేమైనా కానీ ఇటువంటి వ్యవహార శైలి అనేది మార్చుకుంటే మంచిది. ఒకవేళ పవన్ కళ్యాణ్ ఏదో ఒక విషయంలో ఎక్కడో ఒక్కడ సంబంధం లేకుండా తన పొరపాటు ఉన్నా లేకపోయినా తప్పు జరిగిందని అంటే ఒకవేళ తప్పు జరిగిన దగ్గర నిందింతే అది ఒక పద్ధతి. కానీ ఇటువంటి అనవసరమైన కేసులు తీసుకొచ్చి కోర్టు టైం అనేది వేస్ట్ చేయడమే కాకుండా ఇక్కడ వాళ్ళ పరువు కూడా పోగొట్టుకుంటున్నారని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే ప్రభుత్వ కార్యాలయాల్లో పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ఫోటో కూడా ఉండడం సమంజసమే అని చెప్పి కోర్టు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆయన మీద వేసిన కేసు ఏదైతే ఉందో అది కొట్టివేయడం అయితే జరిగింది.